ఇవాళ మనం టమాటా రైస్ ఎలా చేయాలో చూద్దామండి. యాక్చువల్గా నేను ఒక 5 మినిట్స్ అయింది స్టార్ట్ చేసి. ఒక గిన్నె పెట్టుకున్నానండి. అందులో ఆయిల్ కొంచెం గీ యాడ్ చేసుకున్నాను. ఒక 3 స్పూన్స్ ఆయిల్, ఒక 2 స్పూన్స్ గీ. సో అది హీట్ ఎక్కే లోపున అందులో బ్లాక్ జీరా వేసుకున్నాను. అలాగే కొంచెం ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని ఉంచుకున్నానండి. ఆ ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర వేగుతుంటే ఒక బేలీఫ్ వేసాను. అందులోనే ఒక 4-5 లవంగాలు, ఒక 3-4 యాలక్కాయలు, ఒక చిన్న దాల్చిన చెక్క వేసానండి. వేసి అది వేగింది కదా, వేగిన వెంటనే అందులో ఉల్లిపాయలు వేసి వేయించాను. ఈ లోపల టమాటాలు క్లీన్ చేసుకుని ముక్కల కింద కట్ చేసుకుని టమాటాలు ఒక 10 గార్లిక్ క్లోవ్స్ అండి. పెద్ద పాయ అయితే ఒక చిన్న పాయ అయితే ఒక ఫుల్ పాయ ఒకటి వేసుకోవాలండి. అదే పెద్ద పాయ లాంటివి వస్తున్నాయి కదండి, అవి అయితే నేను ఒక 7-8 వరకు నేను వలుచుకుని అవి వేసుకున్నాను. ఒక పెద్ద టమాటాలు ఒక 4 అండి. అలాగే ఒక 3 రెడ్ చిల్లీ, అలాగే గార్లిక్ 3 కలిపి మిక్సీ వేసేసుకోవాలండి మనము. అది పేస్ట్ వస్తుంది కదా, ఈ లోపల ఉల్లిపాయలు అవి వేగుతున్నాయి కదండి, ఆ వేగిన దాంట్లో ఈ పేస్ట్ కూడా వేసి ఇలా వేయించుకోవాలి. ఇది పచ్చివాసన పోయి వేగుతుంది కదండి, టమాటా ఉల్లిపాయ కూడా నెమ్మదిగా వాసన చూసుకుందాం మనము. పచ్చివాసన పోయే వరకు కొంచెం వేయించుకుందామండి. గార్లిక్ అది పచ్చివాసన పోవాలి కదా, అందుకని ఇలా వేగిన వెంటనే లోపల మనము ఆ బియ్యము తెలుసు కదండి, 1:2 బాస్మతి రైస్ వేస్తే 1:1, 1.5. నార్మల్ సోనా మసూరి అవి అయితే 1కి 2.5 వేసుకుంటామండి మనము వాటరు. సో మనం నీట్గా క్లీన్ చేసుకుని, నేను ఒక 15 మినిట్స్ అయింది నేను ఇలాగ నానేసుకుని ఉంచుకుని వాటర్ అంతా రిమూవ్ చేసుకుని ఈ బియ్యం కూడా రెడీగా పెట్టుకోవాలండి. ఈ లోపల ఇది వేగిపోయింది కదా, చూసారు కదా వేగిపోయింది, ఆయిల్ అంతా తేలిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనము నేను కొంచెం ఒక పొటాటో అంటే పిల్లలు పొటాటో అంటే ఇష్టపడతారండి, అందుకని నేను పొటాటో కూడా వేసి వేయించుకున్నానండి. అది టమాటా పేస్ట్ వేగుతున్నప్పుడే అందులో ఇప్పుడు మనం కడిగి ఉంచుకున్నాం కదండి, బియ్యం తీసుకెళ్ళి వేసుకుందాము. రైస్ కూడా వేగాలండి, వేగితేనే బాగుంటుంది. మీకు జీడిపప్పు ఫ్లేవర్ ఇష్టమైతే జీడిపప్పు కూడా మనము ఆయిల్ ఆనియన్స్ వేయించుకుంటాం కదండి, అప్పుడే వేసుకోవచ్చు. యాక్చువల్గా ఇవాళ అయితే నేను వేయలేదు, మా పిల్లలకి ఇష్టం ఉండదు అందుకని చెప్పి నేను వేయలేదు. ఒకవేళ ఇష్టపడే వాళ్ళైతే అవి కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. సో బియ్యం వేసుకుని మనం కలుపుకుందాం నీట్గా. చూసారు కదండి, ఇలా నీట్గా కలుపుకుని ఒక్క నిమిషం వేగనివ్వాలి. వేగుతున్నప్పుడు మనకి మీకు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలండి.
కలిపేసుకోవాలి బాగాను. చూసారు కదండి, వేగాయి బియ్యం అదిను. ఇప్పుడు మిక్సీ జార్ ఉంది కదండి, టమాటా పేస్ట్ చేసుకున్నాం కదా, కొంచెం వాటర్ యాడ్ చేసుకుని అది యాడ్ చేసుకున్నాను నేను. ఇప్పుడు బియ్యానికి కొలత వేసుకున్నామండి మనము. మనం ఏ కప్పుతోటి తీసుకున్నామో ఆ కప్పుతోటి రేషియో తెలుసు కదా, అలా వేసేసుకోవడమేనండి. సో ఇప్పుడు ఇలా సిమ్లో పెట్టైనా మనం ఉడకపెట్టుకోవచ్చండి, లేదంటే మనం రైస్ కుక్కర్లో డైరెక్ట్ తీసుకెళ్ళి ఇది ఇలా రైస్ కుక్కర్ పెట్టేసుకోవచ్చు. చూసారు కదండి, మనం రైస్ కుక్కర్లో పెట్టేసుకున్నాను నేను, పెట్టేసుకుని ఆన్ చేసుకున్నానండి. చూసారు కదా, మనం ఏం చేయక్కర్లేదు, ఇంక లిడ్ పెట్టుకుని ఇది ఉడకనిద్దామండి. అయిపోతుంది yummy yummy tomato rice. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోతండి. అయిన వెంటనే మళ్ళీ పెడతాను. మనకి ఒక 20 to 30 మినిట్స్లో అయిపోతుందండి. మనం ఇంకేం చేయక్కర్లేదు, సింపుల్ అయిపోతుంది. ఈ లోపల మనం కర్రీ, రైతా అలాంటివి ఏమైనా చేసుకోవాలంటే చేసుకోవచ్చండి. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూసారు కదండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. రైతా అండి, చూసారు కదా, ఇది రైతా. మనకి కర్డ్ రైస్కి దానికి అదే మనకి టమాటా రైస్కి వాటికి కచంబర్ అంటాం కదా, అదండి. సింపుల్ కర్డ్ని చక్కగా నీట్గా ఇచ్చేసుకున్నామండి, చిలుకున్నాము. అందులో మనము ఆనియన్స్, కొంచెము కొత్తిమీర, లైట్గా ఉప్పు, ఒక చిన్న పచ్చిమిరపకాయ వేసుకున్నాము. కొంచెం సాల్ట్ వేసి కలుపుకున్నామండి. ఇష్టమైన వాళ్ళు కొంచెం బూందీ యాడ్ చేసుకోవచ్చు, చాట్ మసాలా యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టం అండి. అది కొంచెం పెప్పర్ పొడి యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ప్లెయిన్ ఇలా తినేయచ్చండి. కొంతమంది దానిమ్మ గింజలు అవి కూడా యాడ్ చేసుకుంటారు. సో చూసారు కదా, అమ్మీ అమ్మీగా రైతా సింపుల్గా రెడీ అయిపోయింది. ఆనియన్స్ ఒకటి కట్ చేసుకోవడం ఒకటి టైం పడుతుంది. కొంచెం కొంచెం కర్డ్ తీసుకుని అందులో చక్కగా ఉప్పు అది వేసేసుకుని చాట్ మసాలా పొడి అది వేసేసుకుని ఇలా కలిపేసుకుంటే రైతా రెడీ అయిపోతుంది. అమ్మీ అమ్మీగా ఇగో టమాటా రైస్ కూడా రెడీ అయిపోయిందండి. విత్ టమాటా రైస్ తోటి పాటు ఇంకా చెప్పనవసరం లేదు. అంటే పొటాటోలు ఎందుకు యాడ్ చేశాను అనుకున్నారో, పిల్లలు ఉత్త టమాటా రైస్ అంటే కాదు, కొంచెం పొటాటోలు కూడా కావాలన్నారు, అందుకని పొటాటో కూడా యాడ్ చేశాను. సింపుల్గా అమ్మీ అమ్మీగా టమాటా రైస్ రెడీ అయిపోయిందండి. అది కూడా పెట్టాము మేము, టమాటా రైస్ ఎలా చేయాలని. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. Wow, yummy.